హాయ్ ఫ్రెండ్స్, birthday వీడియో అయితే వచ్చేసింది. సో కొంచెం లేట్ అయిందనమాట. సో ఫుల్ వీడియో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో birthday వీడియో ఏంటో స్టార్ట్ చేసేద్దాం మరి. సో ఫస్ట్ వచ్చేసి అయితే ఇక్కడ నేను దేవుడి గదిలో ఉన్నాను. సో ఇక్కడైతే నేను బర్త్డేకి డ్రెస్సులు తీసుకున్నాను కదా కిడ్స్వి. సో అవి అయితే మనం దేవుడి దగ్గర పెట్టేసుకుంటాం అనమాట. అలాగే ఇంకా ప్రసాదం చేశాను. అలాగే చికెన్ ఇంకా బగారా రైస్ అయితే చేశాను. నేను ఎప్పుడు పిల్లలకి birthday చేసినప్పుడల్లా దేవుడి దగ్గర పెట్టేసుకున్న తర్వాతే నేను పిల్లలకి డ్రెస్సులు వేస్తామన్నమాట. అప్పటిదాకా మనం డ్రెస్సులు అయితే టచ్ చేయమన్నమాట. జనరల్గా అందరూ దేవుడి దగ్గర పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. మేము అలాంటివి ఏమీ చేయము. జస్ట్ అలా దేవుడి దగ్గర పెట్టేసి కడ్డీలు వెలిగించేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకుంటాం అనమాట. మాకు కొంచెం దేవుడి గది అనేది కొంచెం చిన్నగానే ఉంటుందండి. ఎందుకంటే చాలా ఫొటోస్ ఉన్నాయి. ఇంకా నేను లగేజ్ కూడా ఉందన్నమాట మనకి దేవుడి గదిలోనే. డోర్ బ్యాక్ సైడ్ ఉంటుంది లగేజీ. ఎందుకంటే కొంచెం ఇరుకుగా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ పిల్లలకి కావాల్సిన వస్తువులు కూడా నేను దేవుడి గదిలో పెట్టేస్తాను. ఎందుకంటే మనకి ఇంటి నిండా కొంచెం వస్తువులు ఎక్కువగా ఉంటాయి కదా, పిల్లలు ఆడుకునే బొమ్మలనే అవి ఇవి, సో అవి కూడా ఉంటాయి కదా, అందుకని దేవుడి గదిలోనే పెట్టేస్తాను. ఫైనల్ అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ బట్టలు ఇంకా చికెన్ ఇంకా సేమియా కూడా చేశాను. ఇక్కడ కడ్డీలు అయితే వెలిగిస్తున్నాను. మన ఛానల్లో అయితే మనకి డైలీగా లైవ్ వస్తుంది, టూకి వస్తుంది లైవ్. అలాగే రెసిపీ వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయి. వాచింగ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే నాకు ఇంకా కొంచెం మంచి వీడియోలు అప్లోడ్ చేయాలనే ఆలోచన ఎక్కువగా ఉంది. సో ఇంకా ముందు ముందుకి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫైనల్ అయితే నేను కడ్డీలు అయితే నాకు మాత్రం మా చిన్న బాబు కంటే కూడా పెద్ద బాబు ఎక్కువగా వీడియోలు తీస్తాడు. రీల్స్ మాత్రం చిన్న బాబు ఎక్కువ తీస్తాడనమాట. నేను పెట్టే షార్ట్స్ కూడా ఎక్కువగా ఫొటోస్ అయినా కానీ పిల్లలే తీస్తారనమాట. ఇక్కడ నేను మనం డైలీ బ్లాగ్ పెట్టుకోవాలంటే మనకి వీడియో తీయడానికి సపరేట్గా ఉండాలి కదా, నాకు అలా కొంచెం ఇబ్బంది పడాలన్నమాట. ఇదైతే మాత్రం నాకు మా పెద్ద బాబే వీడియో తీశాడండి. ఇక్కడ నాకైతే మా పక్కన దేవుడు ఉంటాడు, అక్కడ పైన కొంచెం అలా పెట్టేస్తామన్నమాట, మాకు అది అలవాటు. సో ఫైనల్ అయితే కడ్డీలు అయితే వెలిగించేసాము. సో నేను కట్టుకున్న శారీ అయితే నేను జేసీ మాల్లో రీసెంట్గా ఓపెన్ చేశారండి మాల్, అందులో తీసుకున్నాను. చాలా కాస్ట్ తక్కువ, ఇంకా శారీ కూడా సూపర్గా ఉంటుంది. ఫైనల్ అయితే మనం కొబ్బరికాయ అయితే కొట్టేసేద్దాము. చాలా రోజుల నుంచి వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను, కానీ వీలు కావట్లేదు నాకు ఎడిటింగ్ చేసుకోవడానికి. ఇప్పుడైతే నేను కొబ్బరికాయ కొట్టేస్తాను. మేము కొబ్బరికాయ కొట్టేటప్పుడు జుట్టు ఉంచాము.
చూడండి, నాకైతే ఇక్కడ మా బాబువే వీడియో తీసిండు, నేనైతే వీడియో అస్సలు తీయలేదు. కానీ బాగానే వీడియో తీసిండండి, అసలు నాకు బాగా నచ్చింది ఈ వీడియో అయితే. ఇక్కడైతే నేను అక్కడక్కడ కొంచెం ఫొటోస్ అయితే అప్లోడ్ చేశాను. సో ఫైనల్ అయితే మన టెంకాయ అయితే కొట్టేసుకుందాం. ఇక్కడ కొంచెం ఫాస్ట్గానే వీడియో పెట్టేశాను. ఇంకా స్టాండ్కి పెట్టేద్దాం మొబైల్ అనుకున్నాను, కానీ అస్సలు ఆగటం లేదని నేను మా బాబుతో తీపిచ్చాను వీడియో. కానీ ఎలా తీస్తాడేమో అని భయం వేసింది వీడియో, కానీ సూపర్గా తీశాడు, నాకైతే బాగా నచ్చింది. ఇంకా మనం టెంకాయ అయితే కొట్టేసుకుందాం. మాకు టెంకాయ కొట్టేసుకోవడానికి ఇక్కడ పెద్దగా ఏముండదు, మామూలుగా కిందనే కొట్టేస్తామన్నమాట. ఇక చాలాసార్లు ట్రై చేశాను కానీ పగలలేదు, ఎందుకనో తెలియలేదు. సో ఇక్కడైతే నేను అది తీసేసుకొని కొట్టేసుకున్నాను. తర్వాత మా హస్బెండ్ వచ్చేసి టెంకాయ కొట్టేశాడు. ఇంకా గ్లాస్లో అయితే కోకోనట్ వాటర్ అయితే పట్టేశాను. ఫైనల్ అయితే టెంకాయ పగిలిపోయింది కదా, దీన్ని అయితే మనం అలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇంకా లాస్ట్ ఇయర్ కూడా నేను birthday వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, అవి కూడా మన ఛానల్లో అయితే ఉన్నాయి, వాచింగ్ చేయండి. సో మన పూజ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడైతే నేను లోపల ఉన్న డ్రెస్సులు అయితే బయటకు తీసుకొస్తాను. సో అవి కూడా మీకు చూపిస్తాను డ్రెస్సులు ఎలా ఉన్నాయనేది. సో ఇక్కడైతే నేను చికెన్ అని ఇంకా బగారా ఇంకా సేమియా స్వీట్ అయితే చేసేసాను. ఇవైతే మనం ఫస్ట్ తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడైతే మా బాబు ఇలా డ్రెస్సులు అయితే ఓపెన్ చేసి వీడియో అయితే తీశాడు. సో బాగా తీశాడు కదా. ఫైనల్లీ అయితే మనం దేవుడి దగ్గర పెట్టేసుకుని దండం పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను డ్రెస్సులు అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేయాలి కదా. సో నా శారీ అయితే చాలా బాగుంది కదా. సో ఇంత ఓపిక్గా మనకి వీడియో తీసేవాళ్ళు కూడా ఉండాలండి. మనం ఏ పని చేసినా కానీ వీడియో తీసేవాళ్ళు ఉంటే చాలా గ్రేట్ కదా. ఇంకా నాకు మా పెద్ద బాబు వీడియో తీశాడంటే చాలా నచ్చింది నాకు. ఇక్కడైతే నేను బర్త్డేకి కేక్ అయితే రెడీ చేశాను. ఇంకా మనకి డెకరేషన్ కూడా అయితే రెడీ చేశాను. మా బాబు పేరు వచ్చేసి అయితే ముజీబ్ రెహమాన్ అనమాట. ఇక్కడ ముజీబ్ అని రాపిచ్చాము జస్ట్ అలా నార్మల్గా. మనకి ఏంటంటే ఎక్కువగా రెహమాన్ అని ఇంకా ముజీబ్ అని పిలుస్తూ ఉంటారు. మేమైతే ముద్దుగా ఇంట్లో బుడ్డి అని పిలుస్తామన్నమాట. ఇంకా పిల్లోడైతే birthday cake ready చేసాం కదా, ఇక కట్ చేయడానికి రెడీ అయిపోయింది. డ్రెస్ అయితే వేసేసుకున్నాడు చూడండి, చాలా బాగుంది కదా వాడికి ఈ డ్రెస్ అయితే. సో ఇక్కడైతే బెలూన్స్ ఇంకా ఊదేసి రెడీ చేసామన్నమాట. కొంచెం ఫోజులు ఇస్తున్నాడు ఫోటోలకైతే. సో ఇక్కడైతే వాళ్ళ అన్నయ్యను తనైతే క్యాండిల్స్ పెట్టాలని వాళ్ళే రెడీ చేసుకుంటున్నారనమాట birthday కేక్కి.
ఇంకా మా ఇంట్లో మాత్రం మా చిన్నోడు ఉన్నాడే, అస్సలు మస్తు అల్లరి చేస్తాడండి. ఇంకా కాకపోతే అప్పుడప్పుడు కొంచెం డిసిప్లైన్గా ఉంటాడు, మాట కూడా వింటాడు. మా పెద్దోడైతే ఇంకా చాలా అల్లరి చేస్తాడండి. అందరి ఇళ్ళల్లో చిన్నపిల్లలు అల్లరి చేస్తారు, కానీ మా ఇంట్లో మాత్రం పెద్దోడు ఎక్కువగా అల్లరి చేస్తాడు. కొంచెం ఈడు తక్కువే అనమాట అల్లరి చేయడానికి. సో చూడండి, వాడి birthday కేక్ కూడా క్యాండిల్స్ మమ్మల్ని పెట్టనివ్వడం లేదు, వాడే పెట్టేసుకుంటున్నాడు. అస్సలు టచ్ చేయనివ్వట్లేదు కేక్ని అయితే. సో ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారనమాట కేక్కి డెకరేషన్ చేసుకోవడానికి. ఇంకా అన్నదమ్ముల ప్రేమ అనమాట ఇది. కొంచెం వీడియోలో మాట్లాడాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. సో అలా అయితే రికార్డింగ్ చేసి అయితే వాయిస్ అలా పెట్టేశాను. ఫైనల్ అయితే మనం పెట్టేసామన్నమాట క్యాండిల్స్. ఇంకా ఇక్కడైతే కొంచెం ఫాస్ట్గా పెట్టేశాను వీడియో. సో ఇక్కడైతే మా పెద్ద బాబు డ్రెస్ ఇంకా చిన్న బాబు డ్రెస్ సేమ్ ఉన్నాయండి. ఒకే కలర్ కాకపోయినా కానీ డిజైన్ మాత్రం ఒకేలాగుంటుంది, కానీ డ్రెస్సులు మాత్రం చాలా బాగున్నాయి. సో కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అసలు చూడండి, మా పిల్లోడైతే అసలు నన్ను టచ్ చేయనీయట్లేదు, క్యాండిల్స్ వాడే పెట్టేయాలని. ఇంకా వాడే క్యాండిల్స్ పెట్టేసుకుంటే ఇంకా మనం ఎందుకులే చేయడం కదా అండి. సో వాడైతే ఫైనల్గా పెట్టేశాడు. ఇప్పుడు మా పెద్ద బాబు అయితే క్యాండిల్స్ అయితే వెలిగిస్తాడు. వాడు అసలు వాడి కేక్ని అయితే టచ్ చేయనియట్లేదండి, వాడే రెడీ చేసుకోవాలంట. మేము ఎంత ట్రై చేసినా మమ్మల్ని పెట్టనివ్వడం లేదు. సో ఫైనల్ అయితే వాళ్ళ డాడీ వచ్చేసి అయితే పెట్టేశాడు. ఇంకా మా బాబు లాస్ట్ ఇయర్ birthday వీడియో కూడా అప్లోడ్ చేశాను, అది కూడా వాచ్ చేసి లైక్ చేయండి. చాలామంది ఏంటంటే వీడియోస్ చూసిన వాళ్ళు లైక్ చేయడం లేదు, మీరు లైక్ చేస్తే ఇంకొంతమంది చూస్తారనమాట. సో ఫైనల్ అయితే మనకి కేక్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా పెద్ద బాబు అయితే క్యాండిల్స్ అయితే వెలిగిస్తున్నాడు. చాలామంది ఏంటంటే వీడియోని జస్ట్ అలా కొంచెం కొంచెం టూ మినిట్స్ చూసేసి వదిలేస్తున్నారు. సో అలా చూస్తే మనకి వాచింగ్ అనేది యాడ్ అవ్వదనమాట. అలాగే లైక్స్ కూడా చాలామంది లైక్ చేయట్లేదండి, జస్ట్ అలా ఓపెన్ చేసి వెళ్ళిపోతున్నారు వీడియోస్ని. సో అలా చేస్తే నాకు వ్యూస్ అనేది రాదనమాట. చాలా కష్టపడి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ మా పెద్ద బాబు అయితే ఒక్కొక్క క్యాండిల్ అయితే వెలిగించేస్తున్నాడు. సో వాడు కూడా అంతగా రాదు చేయడం, కాకపోతే వాడు కూడా కొంచెం పెద్దవాడు అవుతున్నాడు కదా, అన్నీ నేర్చుకుంటున్నాడు అనమాట. చాలామంది మీ పిల్లల్ని చూపించండి అని అడుగుతున్నారు లైవ్లో. సో లైవ్లో కాదండి, వీడియోస్ కూడా ఉన్నాయి. మా పిల్లలు డ్యాన్స్ వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి, వాచింగ్ చేయండి. సో లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇక్కడైతే నేనే వీడియో తీశాను, ఎందుకంటే మనకి వీడియో తీయడానికి ఎవరూ లేదు, అలాగే స్టాండ్కి పెడితే కొంచెం వీలు కావట్లేదు. సో అందుకని నేనే వీడియో తీశాను. ఇంకా పిల్లలైతే అలా రెడీ చేస్తున్నారు.
అలా కొంచెం కొంచెం వీడియో తీసేసి అయితే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేశాను. సో ఇక్కడైతే మా పిల్లలే రెడీ చేసుకుంటున్నారని. ఇంకా బెలూన్స్ ఏంటంటే అతికించలేదనమాట, బ్యాక్ సైడ్ జస్ట్ అలా ఓపెన్గా కింద వేసేసాము. ఎందుకంటే మనకి గోడకు అతికించిన పిల్లలు ఉంచరు కదా, అన్నీ పగలగొట్టేస్తారని. సో అలా కింద వదిలేసాను అనమాట. ఇక్కడైతే మా హస్బెండ్ క్యాండిల్స్ అయితే వెలిగిస్తున్నాడు. సో ఇప్పుడైతే birthdayకి ఊదేస్తున్నారు. ఇప్పుడు ఇంకా క్యాండిల్స్ అయితే ఊదేస్తున్నారు. సో ఇవి ఏంటంటే మ్యాజిక్ క్యాండిల్ అండి, ఎంత ఊదినా కానీ వస్తూనే ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఏంటంటే బాబుది చిన్న బాబు birthday, కాకపోతే పెద్ద బాబు కూడా క్యాండిల్స్ ఊదుతున్నాడు. ఎందుకంటే మనకి కేక్ కట్ చేసేటప్పుడు ఒకరికొకరు ఫీల్ అవుతారు కదా, సో అందుకనే ఇద్దరిని చేపిస్తానన్నమాట కేక్ కటింగ్ అప్పుడు. వీడు చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో, కేక్ కట్ చేయాలి ఎప్పుడా అని. సో కొంచెం ఫోటోలకైతే ఫోజులు ఇస్తున్నాడు అలా.
సో ఫైనల్ అయితే
క్యాండిల్స్ అయితే ఆఫ్ చేసేసారు. ఇంకా మొత్తం క్యాండిల్స్ని అయితే తీసేసాము. ఇంకా ఇక్కడ కేక్ కట్ చేద్దామని రెడీగా అయితే ఉన్నాడనమాట పిల్లోడు. ఇంకా అక్కడక్కడ కొంచెం వీడియో అనేది ఎందుకో స్టక్ అయిపోయింది, ఎంత చేసినా కానీ రాలేదు. ఫైనల్ అయితే కేక్ అయితే కట్ చేస్తున్నారు ఇద్దరు పిల్లలు కలిసి. సో ఎవరి birthday అయినా కానీ ఇద్దరితో కట్ చేపిస్తానమాట, ఎందుకంటే ఒకరు కట్ చేస్తుంటే ఇంకొకరు ఫీల్ అవుతారు కదా. సో అందుకని ఇద్దరితో కట్ చేపిస్తాను, అప్పుడు ఏ బాధ ఉండదు కదా వాళ్ళకు కూడా. వాళ్ళ అన్నయ్య కేక్ కట్ చేపిస్తున్నాడని ఇంకా ఏలు కొరికేస్తున్నాడని ఫేస్ అలా పెట్టేశాడనమాట. ఇంకా వీడేమో అలా కేక్ తినిపించేసి, ఇంకా వీడు అల్లరి చూడండి ఎలా ఉందో. కొంతమంది పిల్లలు కూడా బాగా అల్లరి చేస్తారు కదా, నాకు తెలిసి మా పిల్లల కంటే ఇంకా తక్కువే అనుకుంటా, మా పిల్లలే ఎక్కువ అల్లరి చేస్తారేమో అనిపిస్తుంది నాకైతే. సో చూడండి వాడు కేక్ని ఎలా నాకేస్తున్నాడో. సో వాడికి ఎప్పుడు కేక్ తినాలనే ఆరాటంలో ఉన్నాడు, కానీ నిజంగా అయితే వాడు అసలు కేక్ తినడండి, జస్ట్ అలా చేస్తున్నాడంతే. సో ఇక్కడైతే నేను మా ఫ్యామిలీలో అందరం కలిసి కేక్ తినిపిస్తున్నాము. ఇక్కడ మొబైల్కి అయితే పెట్టేశాను స్టాండ్కి. సో ఎందుకంటే మనకి ఒక ఎక్కువసేపు ఆగట్లేదు అనమాట స్టాండ్కి మొబైల్. సో అందుకే ఒక రెండు నిమిషాల వరకు అలా స్టాండ్కి పెట్టేశాను. ఇంకా మా చిన్న బాబు చూడండి ఎలా చూస్తున్నాడో, నాకెప్పుడు తినిపిస్తుందా అని చూస్తున్నాడో ఏమో. సో ఆల్రెడీ తినిపించేశాను వాడికి కూడా, వాళ్ళ అబ్బాయికి తినిపిస్తున్నాడు. ఇంకా వీళ్ళిద్దరు కలిసి అలా వాళ్ళ అబ్బాయికి తినిపించేశారు. ఫైనల్ అయితే మా birthday celebration అయితే ఇలా జరిగిందండి, సింపుల్గా చేసుకున్నాము. ఇంకా పిల్లలు కూడా నాకు తినిపి చేస్తున్నారు. ఇంకా మా పెద్ద బాబు, సో కేక్ ఎక్కువగా ఇష్టం ఉండదు కదా ఎవరికి తినడానికి, సో నేను కూడా అంతే అండి, ఎక్కువ తినను కేకుని. అమ్మో మా పిల్లలు చూడండి అసలు ఎంత అల్లరి చేస్తున్నారు. చెప్పాను కదా అండి, మా పెద్దడు మాత్రం బాగా అల్లరి చేస్తాడు. సో కేక్ మొత్తం నా ఫేస్కి అయితే పూసేశారు.
సో అలా సింపుల్గా అయితే చేసుకున్నాం అనమాట. మనం కేక్ని ఎంత తూచినా కానీ ఫేస్కి పోదనమాట. సో ఇక్కడైతే నేను టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుంటున్నాను, అలా కట్ చేశాను వీడియో అయితే. సో ఫైనల్ అయితే మా birthday అయితే ఇలా జరిగిందండి. సో మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఛానల్లో వీడియోస్ చూడండి. సో ఇంకా నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thank you so much అండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. ఇలాగే నేను ఇంకా మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఇలాగే మీరు కూడా సపోర్ట్ చేయండి. చిన్న షార్ట్ వీడియో అయితే తీసానమాట. సో అంతేనండి. ఇంకా లాస్ట్ వరకు చూసిన వాళ్ళని thank you so much. చాలు సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్.